నిరసనలు, ఆగ్రహ జ్వాలలు, నిలదీతలు, ఆవేదనలు, ఇది ఇప్పుడున్న తెలంగాణ పరిస్థితి. పదేళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనపై విసిగిపోయిన తెలంగాణ ప్రజలకు అడ్డగోలు హామీలతో మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన congress ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు తిరగబడుతున్నారు. ఎన్నో నిరసనలు, నిలదీతలు, ఆత్మ బలిదానాలతో తెలంగాణ ప్రజలు రాష్ట్రాన్ని సాధించుకున్నారు. రాష్ట్రం వచ్చింది, ఇక మన బతుకులు మారతాయనుకున్నారు. కానీ పదేళ్ల క్రితం నాటి నిరసనల పరిస్థితులే నేడు తిరిగి పునరావృతమవుతున్నాయి. నాడు రాష్ట్రం కోసం నిరసనలు చేపడితే నేడు congress ఇచ్చిన హామీలపై నిలదీస్తూ తిరగబడుతోంది తెలంగాణ. ఎంతో మంది తెలంగాణ బిడ్డలను నాడు అధికారంలో ఉన్న congress ప్రభుత్వం బలి తీసుకుందని కొట్లాడి సాధించుకున్న తెలంగాణలో పదేళ్లు congress పార్టీని దూరం పెట్టారు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనతో విసిగిపోయిన ప్రజలు మార్పు కోసం గత్యంతరం లేక congress కు పట్టం కట్టారనేది వాస్తవం. ఇచ్చిన అడ్డగోలు హామీలు, congress నేతల మాయమాటలు నమ్మి ఓటేసిన పాపానికి తమను నట్టేట ముంచిందని రేవంత్ సర్కార్పై ప్రజలు తీవ్ర ఆగ్రహవేశాలతో ఊగిపోతున్నారు. ఆరు గ్యారంటీల పేరుతో అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయింది. అయినా ఏ ఒక్క హామీ కూడా పూర్తి స్థాయిలో అమలు చేయకపోవడంతో ప్రజలు మండిపడుతున్నారు. రైజింగ్ తెలంగాణ అంటూ ఏడాది పాలనపై వారోత్సవాలు జరిపిన Congress పై అసహనం వ్యక్తం చేసిన రాష్ట్ర ప్రజలు ఇప్పుడు గ్రామ సభల పేరుతో క్షేత్రస్థాయిలోకి వెళ్లడంతో హామీలపై ప్రజలు నిలదీస్తున్నారు. ఇందిరమ్మ ఇళ్లు, ఆత్మీయ భరోసా, రైతు భరోసా, రుణమాఫీ, పంట బోనస్, కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం, నిరుద్యోగ భృతి, వృద్ధాప్య పెన్షన్లు ఎక్కడా అంటూ గ్రామాలకు వెళ్లిన congress నేతలు అధికారులపై ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. దీంతో ఏం సమాధానం చెప్పలేక గ్రామాల నుంచి పారిపోతున్న పరిస్థితులు చూస్తున్నాం. ప్రస్తుతం రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక కోసం రేవంత్ సర్కార్ గ్రామ సభలు నిర్వహిస్తోంది. అయితే గ్రామాల్లోకి వెళ్లిన అధికారులకు, ప్రజా ప్రతినిధులకు, ప్రభుత్వ పెద్దలకు, congress నేతలకు నిరసన సెగలే ఎదురవుతున్నాయి. ఇచ్చిన హామీలు ఎక్కడా అని ప్రశ్నిస్తూ ఊరవతలకి వెళ్లే వరకు తరిమికొట్టే పరిస్థితులు నెలకొంటున్నాయి. లబ్ధిదారుల ఎంపికలో అవకతవకలు జరిగాయని congress పార్టీ కార్యకర్తలకు, హస్తం పార్టీ నేతల అమాయకులకు మాత్రమే జాబితాలో చోటు కల్పిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నిజానికి గ్రామాల్లో congress పార్టీ కార్యకర్తలు, నేతల చేతుల మీదుగానే ప్రభుత్వ పథకాలు వెళ్లాలని ఆ పార్టీ ప్రజాప్రతినిధులే చెబుతున్నారు. మరి అలాంటప్పుడు వారికి సంబంధించిన వారికి కాకుండా అర్హులైన పేదలకు ఎలా వెళతాయని పలువురు నుంచి వినిపిస్తున్న వాదన.
ఏ పథకమైనా ఆ ఊర్లో ఉన్న congress కార్యకర్తల చేతుల మీదనే జరుగుతాయి.
ఆ ఊర్లో ఈరోజు ఏదైతే ఇందిరమ్మ కమిటీ వేసిండ్రో ఆ ఇందిరమ్మ కమిటీలో ఐదు మంది ఐదు మంది రేవంత్ రెడ్లు, ఐదు మంది రేవంత్ రెడ్లు మీరే, ఐదు మంది సంపత్ కుమార్లు మీరే. ఆ వార్డు కమిటీ కావచ్చు, లేదంటే గ్రామ కమిటీ కావచ్చు, మీరే రేపు ఇండ్లు వచ్చినా, పెన్షన్లు వచ్చినా, రేషన్ కార్డు వచ్చినా, ఏది వచ్చినా మీరే.
విన్నారు కదా, స్వయంగా congress పార్టీలోని పెద్ద మనుషులే ఇలా కార్యకర్తలకు బహిరంగంగా అధికారాలు కట్టబెడుతుంటే వారి అనుచరులు, అనుయాయులకు తప్ప అసలైన లబ్ధిదారులు ప్రభుత్వ ఫలాలు ఎలా అందుతాయని పలువురు ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వం నిర్వహిస్తున్న గ్రామ సభలు పోలీసుల పహారా మధ్య నిర్వహిస్తున్నారు. ప్రభుత్వ పథకాల జాబితాలో తమ పేర్లు లేవని ప్రతి గ్రామంలో నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. అధికారులను నిలదీస్తూ ప్రశ్నిస్తూ ఉండడంతో గ్రామ సభలు రణరంగాన్ని తలపిస్తున్నాయి. ఇంకొన్ని చోట్లయితే గ్రామ సభలకు వెళ్లాలంటేనే అధికారులు భయపడిపోతున్నారట. అనవసరంగా ప్రజల వద్దకు వెళ్లి అప్రతిష్ట పాలవుతున్నామని మదనపడిపోతున్నారట. congress నేతల చేతుల మీదుగా వెళుతున్నాయని, వారు చెప్పిన వారినే ప్రభుత్వ పథకాల జాబితాలో చేరుస్తున్నారని, అన్ని ఉన్నా అనుచరుల పేర్లను ఏరికోరి లిస్టులో చేరుస్తున్నారని ప్రజలు గొడవలకు దిగుతున్నారు. మహబూబాబాద్ జిల్లాలో ఓ ఎస్ఐ పేరు ఆత్మీయ భరోసా జాబితాలో రావడంతో గ్రామస్తులు గొడవకు దిగారు.
ఫస్ట్ లిస్ట్ లో జరిగింది అవకతవకలు జరిగినాయి. ఫస్ట్ లిస్ట్ లో ఖచ్చితంగా అవకతవకలు జరిగినాయి. నిజంగా మీరు నిజంగా చేసినట్లయితే, నిజంగా క్షేత్రస్థాయిలో అది జరిగినట్లయితే వీళ్ళకి రావాలి. వీళ్ళకి ఒక గుంట భూమి కూడా లేదు. వీళ్ళు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్, వీళ్ళకి కూడా గుంట భూమి లేదు. మీరు నిజంగా క్షేత్రస్థాయిలో జరిగినట్లయితే మరి వీళ్ళకి ఎందుకు రాలేదు? వీళ్ళకి ఎందుకు రాలేదు? ఇట్లా చాలా మంది ఉన్నారు, వీళ్ళిద్దరే కాదు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి రాకుండా ఫస్ట్ లిస్ట్ లో అసలు ఎవరికి భూమి ఉన్న వాళ్ళకి ఇచ్చేది, ఇండ్లు ఉన్న వాళ్ళకి ఇచ్చేది? అక్కడ నిజంగా వాళ్ళు నిరుపేదలు అయితే, నిజంగా వాళ్ళ గుంట భూమి లేకపోతే వాళ్ళకి దానికి మేము ఒప్పుకుంటాం, దానికి మేము ఒప్పుకుంటాం. కాకపోతే మీరు అసలు చేసేది ఏంది? ఎవరి కోసం ఈ పథకం పెట్టింది? ఎవరి కోసం? ఆ నిరుపేదల కోసమా లేకపోతే బలిసిన వాళ్ళ కోసమా? ఎవరి కోసం మీరు పెట్టింది?
ఇది ఖచ్చితంగా congress నాయకులు చెప్పినట్లే అధికారులు తయారు చేశారని ఆ గ్రామస్తులు మండిపడ్డారు. ప్రభుత్వ పథకాల కోసం ప్రజలు దరఖాస్తు చేసుకున్నారు. ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, ఇలా చేస్తూనే ఉన్నారు. కానీ తీరా లిస్టులో మాత్రం వారి పేర్లు మిస్ అవుతున్నాయి. అధికారులను అడిగితే మళ్లీ దరఖాస్తు చేసుకోవాలంటున్నారు. ఇప్పటికే అప్పుల పాలై వలస వెళ్లి బతుకుతుంటే మళ్లీ మళ్లీ దరఖాస్తులంటే జిరాక్సులు, బస్సు ఛార్జీల ఖర్చు తప్ప వచ్చేదేమీ లేదని పేదలు వాపోతున్నారు. జనవరి ఇరవై ఆరు నుంచి నాలుగు ప్రతిష్టాత్మక పథకాలు రైతు భరోసా, ఇందిరమ్మ ఇళ్లు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసాను ప్రారంభించాలని రేవంత్ సర్కార్ సంకల్పించింది. ఈ పథకాల అమలు కోసం రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సభలు నిర్వహించింది. రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన జాబితాను విడుదల చేసింది.
లబ్ధిదారుల ధృవీకరణ, కొత్త దరఖాస్తుల స్వీకరణ కోసం నిర్వహించిన గ్రామ సభలు చాలా చోట్ల ప్రజలు అధికారులపై తిరగబడ్డారు. తమ పేర్లు అర్హుల జాబితాలో లేవని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నెల ఇరవై ఒకటి నుంచి మొదలైన గ్రామ సభలు నాలుగు రోజుల పాటు భారీ ఎత్తున జరిగాయి. నాలుగు రోజుల్లో మొత్తం పన్నెండు వేల ఎనిమిది వందల అరవై ఒక్క గ్రామ సభలు, మూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు వార్డు సభలు చొప్పున మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఎనిమిది సభలు నిర్వహించినట్లు ప్రభుత్వం వెల్లడించింది. గ్రామ సభలు నిర్వహించిన అన్ని చోట్ల దరఖాస్తుదారులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఇందులో ఎక్కువగా ఇళ్లు, రేషన్ కార్డుల దరఖాస్తులే ఎక్కువ మొత్తంలో ఉన్నాయట. అయితే అధికారులు ప్రకటించిన ఈ రెండు జాబితాలో తమ పేర్లు రానివారు అధికారులపై తిరగబడ్డారు. పేర్లు రానివారు మళ్లీ దరఖాస్తు చేసుకోవాలని అధికారులు సూచించడంతో అసలు ఎన్నిసార్లు దరఖాస్తు చేసుకోవాలంటూ పలు చోట్ల అధికారుల చేతుల్లో ఉన్న లిస్టును లాక్కొని చించేశారు. ముఖ్యంగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి అర్హుల జాబితాపై ప్రభుత్వానికి క్లారిటీ లేదు. ప్రస్తుతం నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లు ఇస్తామని ప్రభుత్వం చెప్పింది. కానీ గ్రామ సభలో వెల్లడించిన జాబితాలో ఒక్కొక్క నియోజకవర్గంలో యాభై వేలకు పైగానే పేర్లు ఉన్నాయి. మరి వారందరికీ ఇళ్లు ఎప్పుడు ఇస్తారని ప్రశ్నిస్తూ ఇదంతా మోసం అంటూ జనం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పైకి గ్రామ సభలు నిర్వహించిన మొత్తం congress నాయకులు చెప్పిన వారికే ఇళ్లు ఇవ్వబోతున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. అయితే గ్రామ సభల్లో జరిగిన ఘటనలతో ప్రభుత్వం స్పందిస్తూ గ్రామ సభల్లో చదివే జాబితా తుది జాబితా కాదని, జాబితాలో ఉంటే ఉన్నట్లు లేకపోతే రానట్లు కాదని చెప్పారు. అర్హత ఉండి పేరు రాకపోతే మళ్లీ దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. వాటి ఆధారంగానే ఫైనల్ లిస్టు విడుదల చేస్తామన్నారు. గ్రామ సభలో ఉద్దేశపూర్వకంగానే కొన్ని రాజకీయ పార్టీలు కుట్రలు పన్నుతున్నాయని, అర్హులైన వారందరికీ పథకాలు అందించి తీరుతామంటోంది ప్రభుత్వం.
గ్రామ సభలు జరిగినప్పుడు ఏవైతే కావాలని కొంతమంది, కావాలని కొన్ని రాజకీయ పార్టీలు ఉద్దేశపూర్వకంగా మనసులో దురుద్దేశాన్ని పెట్టుకొని ఈ ప్రభుత్వాన్ని ఏదో రకంగా బదనాము చేయాలనే తాపత్రయంతో అనేక కుట్రాలు పన్నిన ప్రజల మనసులో ఏదైతే ఉందో, ప్రజలు ఏది కోరుకుంటున్నారో అది చేయాలనే చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం చివరి అప్లికేషన్ వరకు అర్హులుంటే ఇచ్చే విధంగా లాంఛనంగా రేపు ప్రారంభించగలుగుతున్నాం. మిగతావి మొత్తము రేపే చేయాలనుకున్నాం. ఈ కొత్త అప్లికేషన్లన్నీ క్రోడీకరించడానికి టైం పడుతున్న కారణంగా ఫిబ్రవరి మొదటి వారంలో ఈ షెడ్యూల్ మొత్తం తప్పకుండా రాష్ట్ర ప్రజలందరికీ ఎప్పుడు ఎక్కడ ఎలా చేయబోతున్నామో అనౌన్స్ కూడా ఫిబ్రవరి మొదటి వారంలో తెలపటం జరుగుద్ది.
మొత్తానికి రైతు భరోసా, ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల పథకాలకు లబ్ధిదారుల జాబితాలను ఎంపిక చేసేందుకు నిర్వహించిన గ్రామ వార్డు సభలు నిరసనలు నిలదీతల మధ్య ముగిశాయి. నాలుగు పథకాలకు లబ్ధిదారులను ఎంపిక చేసేందుకు సర్వే చేపట్టిన సమయంలోనే నిరసనలు వెల్లువెత్తాయి. సర్వే అధికారులను అడ్డుకోవడం, నిలదీయడం చూశాం. సర్వే సమయంలోనే వ్యతిరేకత రావడాన్ని గుర్తించిన ప్రభుత్వం ఆయా పథకాలకు లబ్ధిదారుల ఎంపిక కోసం అర్హుల నుంచి దరఖాస్తులను స్వీకరిస్తామని చెప్పి తప్పించుకుంది. తరువాత ప్రజాపాలన దరఖాస్తులు తప్పనిసరేం కాదని చెప్పింది. ఇప్పుడు గ్రామ సభలో ప్రకటించిన లిస్టు ఫైనల్ కాదని మళ్లీ దరఖాస్తు చేసుకోవచ్చని చెబుతున్నారు. మరి ఇలా ఎన్నిసార్లు అప్లికేషన్లు ఇస్తే పథకాలకు అర్హులను చేస్తారో చెప్పాలని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఇలా పూటకో మాట చెబుతూ హామీలపై కాలయాపన చేస్తూ రేవంత్ సర్కార్ తప్పించుకునే ప్రయత్నం చేస్తుందని విపక్షాల నుంచి వినిపిస్తున్న విమర్శలు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.